రైతులు దళారులను, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దని గంగాపూర్ సొసైటీ చైర్మన్ ములకల కనకరాజు అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల వద్ద మాత్రమే ధాన్యం కొనుగోలు జరపాలన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న వడ్లకి మద్దతు ధరను రైతులకు చెల్లిస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల, మాటిండ్ల గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను గంగాపూర్ సొసైటీ చైర్మన్ ముల్కల కనకరాజు, మాజీ ఎంపీపీ బాలకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రైతులు వరి ధాన్యాన్ని పంట పొలాల్లోనే ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని సూచించారు. ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ దానికి రెండు వేల మూడు వందల రూపాయల మద్దతు ధరను అందించడం జరుగుతుందని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, డైరెక్టర్లు మోహన్ రెడ్డి, అశోక్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ శంకర్ పాల్గొన్నారు.
మాటిండ్ల గ్రామంలో పిఎస్సిఎస్సి గంగాపూరు గారి ఆధ్వర్యాన మన చైర్మన్ గారు కనకరాజు, డైరెక్టర్ రామచంద్రం గారి ఆధ్వర్యాన మాటిండ్ల మార్కెట్ను ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి రేటు ఏ గ్రేడు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడు రెండు వేల మూడు వందలు నిర్ణయించిన ప్రభుత్వం రేటు. దాని ప్రకారం రైతులు ఇవ్వలే కానీ ఇతరత్ర రైతు రైస్ మిల్లులలో అమ్మి తక్కువ ధరకు అమ్మి వాళ్ళు నష్టపోవద్దని మేము రైతులకు ముఖ్యంగా ప్రధాన కోరిక. దానికి తోడుగా ఇక్కడ ఇచ్చిన ఇక్కడ వచ్చినటువంటి రైతులకు సరి అయినటువంటి వసతులు ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీ వారిని, అదేవిధంగా ప్రభుత్వం తరపున ఇక్కడ ఉన్నటువంటి అమాలీలు కావచ్చు, అక్కడ ఇక్కడ ఎగుమతి చేసే అమాలీలు, అక్కడ దిగుమతి చేసే అమాలీలు, లారీలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, గని బ్యాగులు కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలని మేము ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని కోరుకుంటూ, రైతులు మాత్రము మంచి ఆరబెట్టుకొని ఇక్కడ అమ్ముకుంటే మీకు మేలు జరుగుతుంది.
వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రతి రైతు మార్కెట్ను సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి రైతు బయట అమ్మకుండా, దళారుల నుంచి మోసపోకుండా ఇరవై ఒక వంద రెండు వేల కాడికి బయట బాగా అమ్ముతారు రైతులు. అట్లా క్వింటాలకు మూడు వందల రూపాయలు, మూడు వందల ఇరవై రూపాయలు లాస్ అవుతుండ్రు ప్రతి రైతు. అది మార్కెట్ను వినియోగించుకొని ప్రతి క్వింటాలకు మూడు వందల రూపాయలు లాస్ కాకుండా చూసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఖరీఫ్లో సీజన్లో ప్రతి రైతు వంద వంద శాతము సన్నవడ్లు పెట్టి వచ్చే గవర్నమెంట్ ఇచ్చే ఐదు వందల బోనస్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.